హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము light weight kanchi pattu sarees చూద్దామండి. ఈ శారీ లైట్ గ్రీన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ ఇలా మనకు జరీ లైన్స్ తోటి ప్లెయిన్, దాని మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో మొత్తం ఇలా డిఫరెంట్ బుటీస్ వస్తాయి. మన జిగ్జాగ్ లైన్స్ లాగా బుటీస్ ఉన్నాయి. ఆ బుటీస్ బార్డర్ పై వరకు ఉన్నాయండి, అంచు పై వరకు కూడా ఉన్నాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది కింది వైపు బార్డర్. ఇలా బార్డర్ మీద కూడా ఇలా బుటీస్ కనిపిస్తున్నాయి చూడండి. పళ్ళు పళ్ళు కూడా ఇలా gold zari and silver zari రెండింటితో వచ్చిందండి పళ్ళు. గ్రే కలర్ పళ్ళు. బ్లౌజ్ గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా జరీ లైన్స్ అని బార్డర్ వస్తుంది. ఈ sari price eleven thousand sixty rupees అండి. ఈ శారీ మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. దాంట్లో ఎల్లో కలర్ మిక్స్ అవడం వల్ల బార్డర్ కొంచెం డిఫరెంట్ కలర్లో కనిపిస్తుంది. ప్లెయిన్ బార్డర్ వస్తుంది. టై అండ్ డై డిజైన్ వస్తుంది బార్డర్ దగ్గర. బార్డర్లో కూడా బుటీస్ ఉన్నాయండి. దీంట్లో శారీలో ఏదైతే బుటీ వచ్చిందో అదే బుటీ బార్డర్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఇట్లా జరీ బుటీ వచ్చి మధ్యలో మనకు యాంటిక్ జరీతోటి మ్యాంగో డిజైన్ వచ్చింది బుటీ మధ్యలో. కింది వైపు కూడా సేమ్ డిజైన్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. బార్డర్లో కూడా బుటీస్ వచ్చాయి. పళ్ళు పళ్ళు కూడా రెగ్యులర్ పళ్ళు కాకుండా ఫ్లవర్ డిజైన్తో డిఫరెంట్గా వచ్చిందండి పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది బార్డర్ కలర్. ఈ sari price eleven thousand rupees అండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్ అండి. పికాక్ బ్లూకి మెజంతా కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి బార్డర్ మీద అక్కడొకటి అక్కడొకటి బుటీ వస్తుందండి గోల్డ్ జరీతో. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ వస్తాయి, జరీతోనే స్మాల్ బుటీస్ అన్ని. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇక్కడ చూడండి బార్డర్లో ఇలా బంచెస్ లాగా బుటీస్ వస్తాయి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇలా కొంచెం బార్డర్ లాగా మనకి ఇలా కటింగ్ లాగా ఇచ్చారు, కానీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా ప్లెయిన్ ఉంటుంది. ఈ sari price eight thousand one ninety rupees అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, సాఫ్ట్ సిల్క్ అంటారండి. ఇది సెల్ఫ్ చెక్స్ తోటి మనకి సపోటా రంగు కలర్ ఉందండి. ఇది మన సపోటా పండు కలరు, దానికి ఆరెంజ్ కలరు చిన్న గోటా లైన్ లాగా వచ్చింది, చిన్న బార్డరు. మధ్యలో అంతా blue and dark brown colour thread బుటీస్ వచ్చాయి. బ్లూ అండ్ డార్క్ బ్లాక్ షేడ్లో ఉన్నాయి. సెల్ఫ్ డోరీ వస్తుందండి చీర మొత్తము. పళ్ళు అనేది ఇలా డిఫరెంట్గా ఉంటుంది, పళ్ళు థ్రెడ్ వర్క్ తోటి. పింక్ కలర్ పళ్ళు, బ్లాక్ అండ్ బ్లూ తోటి వర్క్ వచ్చింది దానిపైన. బ్లౌజు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్. ఈ sari price nine thousand two sixty rupees అండి. లైట్ వెయిట్ పట్టులోనే ఇది ఇంకొక కలరు, లైట్ పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చిన్న లైన్ లాగా వచ్చింది బార్డర్ గ్రీన్ కలర్ తోటి. మధ్యలో అంతా ఇలా బ్లాక్ అండ్ మెరూన్ కలర్తో థ్రెడ్ బుటీస్ వచ్చాయి, వీవింగ్లోనే వచ్చాయి. శారీ కూడా సెల్ఫ్ డోరీతోనే ఉంది. పళ్ళు డార్క్ బ్లూ కలర్ వస్తుంది పళ్ళు, దాంట్లో మెరూన్ కలర్ అండ్ బ్లాక్తో వచ్చింది వర్క్. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లూ కలర్. చాలా క్లాసీగా ఉంది కలర్. ఈ sari price nine thousand two hundred and sixty rupees అండి. లైట్ వెయిట్ పట్టులోనే ఇది మన ట్రెడిషనల్ పట్టు మోడల్ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డరు, దానికి పింక్ కలర్ పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి, థ్రెడ్ డిజైన్, థ్రెడ్ వర్క్తోని సెల్ఫ్ డిజైన్. చాలా లైట్గా దాంట్లోనే వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, ఇలా సెల్ఫ్ కడ్డీ బార్డర్ వచ్చేసి దాని కింద ఇలా డిజైన్ వస్తుంది. కింద గ్రీన్ కలర్తో మనకి చిన్న అంచు వస్తుంది. మన పైన పింక్ వచ్చింది, కింద గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు ఇలా పింక్ కలర్ మిక్స్డ్ అయ్యి దీంట్లో రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, ఒకవైపు చిన్న బార్డరు, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. మధ్యలో కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది బ్లౌజ్లో కూడా. ఇది బ్లౌజ్. ఈ sari price eight thousand forty rupees అండి. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది బార్డర్ అనేది, జరీ లైన్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు, పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్, మిక్స్డ్ కలర్ ఉంది. ఈ sari price eight thousand two hundred rupees అండి. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ కలర్కి మన ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. స్కర్ట్ బార్డర్ వచ్చేసి శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా వేవ్స్ డిజైన్, క్రాస్ డిజైన్స్ వచ్చింది, అడ్డంగా వచ్చింది వేవ్స్ డిజైన్. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజు, ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ sari price seven thousand two hundred rupees అండి. ఈ sari pink and purple combination అండి. పింక్లో కూడా పర్పుల్ మిక్స్ అయింది కాబట్టి కలర్ అనేది మనకి డార్క్ షేడ్లో వచ్చింది. స్కర్ట్ బార్డర్ వచ్చేస్తుంది, బార్డర్ పర్పుల్ కలర్ ఉంటుంది. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది పర్పుల్ కలర్ తోటి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ sari price seven thousand two hundred rupees అండి. బాటిల్ గ్రీన్ కలర్కి light green colour combination, skirt border వస్తుంది, జరీ లైన్ వచ్చేసి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, మధ్యలో కింద కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు ఇలా జరీ గోల్డ్ జరీ వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, లైట్ గ్రీన్ కలరు. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price seven thousand two hundred rupees అండి. మీ నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. నెంబర్ డిస్ప్లే అవుతుంది స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. All over India free shipping ఉంటుంది. మీకు ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.